బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ అయితే మాత్రం ఏ మాత్రం పెరగలేదు. అయితే ఈ మధ్యలో మన జూబ్లీ హిల్స్ చిన్న శ్రీశైలం యాదవ్ వాళ్ళ కొడుకు ఆ నవీన్ యాదవ్ వాళ్ళ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్. అయితే ఇది స్పష్టంగా చెప్పాలన్నా, ఎందుకంటే ఇప్పుడు కాదు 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 చెప్పాలి, వాళ్ళకి తెలియాలి. ఏంటంటే సేవాలాల్ మహారాజ్ని మనం దేవుని లెక్క భావిస్తాం, దేవునితో సమానంగా మనం పూజిస్తాం. అయితే కొన్ని వంద విగ్రహాలు శ్రీశైలం యాదవ్ దగ్గర మన రాములు నాయక్ పోయి ఆడ ఏది అది విగ్రహం, అది వంద విగ్రహం అడిగిందంట. వంద విగ్రహం పిఓపి తోటి, అంటే అది తయారు చేసి ప్లాస్టిక్ అట్లా తయారు చేసి తండలు పంచుతుండు. మన దేవుణ్ణి అవమానపరిచినట్టే కదా. మరి ఈయనకి ఇంకిత జ్ఞానం ఉండదా ఉండాలి కదా ఎవరికి? రాములు నాయక్కి. అన్న మీరు మాట్లాడాలి ఈ విషయంలో, ఎందుకంటే మన విగ్రహాలు మనం బజార్లో పెట్టుకో మన దేవుణ్ణి పాలరాయితో గుళ్ళో ఏర్పాటు చేస్తాం. ఆయన ప్రతి గ్రామ పంచాయతీకి ఇస్తా అంటుండు సన్యాసి. మరి ఒక నిమిషం ఆగు, మాట్లాడాలి. ఇది ఇట్లా అందరికీ అలవాటు అయిపోతుంది. వేరే వాళ్ళు కూడా ఇంకో వంద డొనేషన్ చేస్తూ ఉంటారు. రేపటి నాడు మన ఇప్పుడు విగ్రహం విగ్రహం లెక్కనే అయిపోతుంది. అయితే ఈ విషయంపై మీరు కూడా మాట్లాడాలి. అయితే ఆ విధంగా చేయడం సరికాదు. రాములు నాయక్ తెలుసుకోవాలి, దేవుని చరిత్ర తెలుసుకోవాలి. ఈరోజు రాములు నాయక్ కావచ్చు, బాలు నాయక్ కావచ్చు, శంకర్ నాయక్ కావచ్చు, ఎంపీ బాలరామ్ నాయక్ కావచ్చు, కానీ మీరు జాతి పట్ల పనిచేయాలని నేను నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. ఆ విగ్రహం కూడా మీరు ఎవ్వరికి ఇవ్వకూడదని నేను ఈ వేదిక నుండి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. ఎందుకంటే మరి అలా అలాంటి విగ్రహాలు మరి తండకొకటి పంచితే మరి ఏ విధంగా ఏ గుళ్ళో ఏర్పాటు చేసుకుంటారు? మన మహారాజుని పాలరాయితో విగ్రహం తయారు చేసుకొని దేవుని లెక్క రోజు మనం పూజలు చేస్తాం స్పష్టంగా. అది గుర్తు పెట్టుకోవాలి. ఆ విగ్రహాన్ని కూడా మీరు పంచకండి. మీరు అంతగాన చెయ్యాల చెయ్యాలనుకుంటే పాలరాయితో విగ్రహం ఏర్పాటు చేయండి, అవన్నీ పంచండి. మరి ప్రతి తండకు గూడు ఏర్పాటు చేసే విధంగా మీరు ముందుకు రండి, దానికి స్వాగతిస్తాం. అంతేగాని మీరేదో రాజకీయ స్వలాభం కోసం పిచ్చి పిచ్చిగా చేస్తే మాత్రం లంబాడి ప్రజలు, లంబాడి బిడ్డలు, ముఖ్యంగా నేనైతే సహించను. మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పుడు సేవాలాల్ మహారాజుని ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో తీసుకోబోతురు. ఇలాంటి విగ్రహాలేమో ప్లాస్టిక్ తోటి తయారు చేసి భ్రష్టు పట్టించే విధంగా మీరు ప్రవర్తిస్తారు. ఇది కరెక్ట్ కాదు. మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్న ఖబర్దార్ రాములు నాయక్ కానీ, అధికార పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే కానీ, ఎం ఎమ్మెల్సీ కానీ, ప్రతి నేతలకు కానీ హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పుడు మన యూనివర్సిటీ
విగ్రహాలను కూడా ఇతర సంఘాల తీసుకుపోయిన ఈ ఆల్ ఇండియా బంజారా సేవ పెట్టిన వెంటనే.